అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మూడో పేమెంట్ వచ్చింది నాకు, మూడో పేమెంట్ వచ్చింది. ఒక్క నిమిషం, ఒక మంచి స్టెప్ వేస్తా. వేసేసాను. ఎందుకు వేసానంటే ఫస్ట్ పేమెంట్కి సెకండ్ పేమెంట్కి కలిపి ఈ నెల వచ్చిందనమాట. ఇదంతా మీరు ఇచ్చిన భిక్షే. నాకు మనీ క్రెడిట్ అవ్వగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆల్రెడీ నేను వీడియోలో చెప్పాను. నేను ముగ్గురు సిస్టర్స్ పేర్లు చెప్తాను. ఆ ముగ్గురు సిస్టర్స్లోన ఎవరైతే ఫస్ట్ ఇద్దరు నాకు ఇన్స్టాలో అడ్రస్ పెడతారో వాళ్ళకి నేను శారీస్ పంపిస్తాను. ఈసారి తీసుకున్న మీకోసం తీసుకున్న శారీస్ ఏమిటో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. లాస్ట్ టైం చూపించలేకపోయాను. నేను తీసుకున్న శారీస్ ఇవన్నమాట. నేను ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన దగ్గర చూపిస్తాను. ఇది ఒక శారీ, ఇట్లా ఇప్పుడు ట్రెండింగ్ శారీ. నేనేమో పిచ్చి శారీ అయితే ఏమీ తీసుకోను. ఇది ట్రెండింగ్ శారీ. గ్రీన్ అంతా గ్రీన్ వచ్చి బ్లూ కలరు పళ్ళు వస్తుందన్నమాట. నేను ఎప్పుడు శారీస్ గురించి ఎప్పుడు నేను చెప్పలేదు. నేను ఎక్కడైనా చిన్న ఇబ్బంది పడితే మాత్రం, అంటే నాకు శారీస్ గురించి పెద్దగా తెలియదు, ఏది నచ్చితే తక్కువ బడ్జెట్లో ఉంటే కొనేసుకోవటమే. ఈసారి మీతో పాటు నేను కూడా సేమ్ శారీయే కొనుక్కున్నాను. ఇది బ్లౌజ్ పీస్ అనమాట. ఇదంతా ఈ గ్రీన్ కలర్, దీన్ని ఏమంటారు, పీచ్ కలర్ అంటారు, ఏమంటారు, ఇదంతా ఇట్లాగా రన్నింగ్ వస్తుంది. ఇది వచ్చి పళ్ళు అనమాట. పళ్ళు ఇది బ్లూ కలర్. నాకు ఎలా ఉంది చెప్పండి ఈ సారీ, బాగుందా? ఇది వచ్చి ఇట్లా పళ్ళు ఇలా వస్తుంది. ఇది ఒకటి. నెక్స్ట్ ఇది ఒక శారీ తీసుకున్నాను మీకు ఇవ్వటానికి. 2 శారీస్ అయితే తీసుకున్నాను. సేమ్ ఇది వచ్చి మెరూన్ వస్తుంది అనమాట. ఇది మెరూను, తెల్లగా ఉన్న వాళ్ళకి బాగుంటుందేమో. ఇది వచ్చి మెరూన్, మొత్తం ఇది వచ్చి మెరూన్ అనమాట. బ్లౌజ్ కూడా మెరూనే వచ్చింది. ఉండండి, వచ్చింది అంటే నాకెలా తెలుస్తుంది మెరూన్ వచ్చిందో లేదో. కాదు, మెరూన్ అయింది. శారీ వచ్చి మొత్తం మెరూను, బ్లౌజ్ వచ్చి కలర్, ఈ కలర్ పేరు అడగద్దు. ఇదనమాట నేను ఇద్దరికి తీసుకున్నది శారీ. ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. అండ్ మీ ఇద్దరితో పాటు నేను కూడా ఈ టైప్ నాకు లేదని నేను కూడా కొనుక్కున్నాను. నాకు ఈ కలర్ లేదని చెప్పి తీసుకున్నాను. ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి. లేదు మీకు ఇదే కావాలి అన్నా కామెంట్ చేయండి, పంపించేస్తాను. మరి ఏం చేస్తాను చెప్పండి. ఇలా గ్రీన్ వచ్చి ఇది ఈ కాంబినేషన్ నాకు లేదనమాట. సో మీతో పాటు నేను ఏది కొనుక్కున్నానో మీకు అదే కొన్నాను. అంటే ఈ నెల కొంచెం మంచిగా వచ్చింది కాబట్టి నెక్స్ట్ మంత్ అంటే బాగా వస్తే బాగా పెట్టగలను, కొంచెం తక్కువ వస్తే తక్కువలో పెట్టగలను. అది మీకు తెలుసు. నేను అసలు దీంట్లో నా దాయవలసిన పని అయితే ఏం లేదు, దాచుకుంటే నాకేమీ రాదు.
సో ఈ గ్రీన్ కలర్ వచ్చి బ్లౌజ్ వచ్చింది, మొత్తం వచ్చి బ్లూ వచ్చింది అనమాట. అలాగే ఈ 3 పీసెస్ తీసుకున్నందుకు ఇట్లా ఇది దీనికి వితౌట్ బ్లౌజ్ అంట. ఇది ఇప్పుడు ట్రెండింగ్లో ఉందన్నమాట. వితౌట్ బ్లౌజ్ తక్కువ కాస్టే, ఇది తక్కువ కాస్టే. ఇది ఎంత 500 600 ఇది. సో ఇది ఒకటి తీసుకున్నాను. ఏదైనా బ్లౌజ్ వేసేసి కట్టేయచ్చు కదా అని అక్కడికి వెళ్ళి మనసు ఒప్పలేదు. యాక్చువల్లీ ఏదైనా పట్టు శారీ తీసుకోమని చెప్పారు బావగారు. పట్టు చీర వచ్చి 3000 లోపు తీసుకుందాం అనుకుంటే అక్కడ 4500 5000 అట్లా ఉంది. సో ఎందుకు అంత బడ్జెట్ పెట్టడం అని చెప్పేసి నేను డ్రాప్ అయ్యాను. ఇది ఒక్కటి మాత్రం అన్ని కలర్స్ ఉన్నాయి కదా అని చెప్పి తీసుకున్నాను, ఏదో కలర్ బ్లౌజ్ వస్తుందని చెప్పేసి. ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇంతకీ ఎవరు నాకు అడ్రస్లు పంపించాలో అన్నది నేను ఒక్క నిమిషంలో పుస్తకంలో రాసుకున్నాను, మీ దగ్గరికి వచ్చి చదువుతాను. ముగ్గురు చదువుతాను. ముగ్గురులో ఎవరైతే ఫస్ట్ ఇద్దరు నాకు ఇన్స్టాలో మెసేజ్ పెడతారో, I mean అడ్రస్తో అయితే ఇన్బాక్స్ ఉంటుంది, నా ఐడి పక్కన మెసేజ్ అని ఉంటుంది అనమాట. మెసేజ్ ఓపెన్ చేయగానే నాది వస్తుంది, అక్కడ పెట్టాలి, దీంట్లో పెట్టేయవద్దు, వీడియో కింద పెట్టేయవద్దు, చాలా ఇబ్బంది అయిపోతారు. నేను కాదు మీరు ఇబ్బంది అయిపోతారు. ఫస్ట్ నేమ్ వచ్చి ఎస్కే కుకింగ్. ఈ సిస్టర్ ఎప్పుడు నాకు నేను ఎప్పుడైతే వీడియోస్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి సిస్టర్ నాకు ప్రతిసారి కామెంట్ పెడతారు. SK cooking sister. Next Sunitha Reddy sister, Sunitha Reddy sister. Next వచ్చి జొన్నాదుల లక్ష్మి సిస్టర్. ఈ ముగ్గురు పేర్లు మళ్ళీ చదువుతున్నాను. SK cooking sister, Sunitha Reddy sister, Jonnadula Lakshmi sister. ఈ ముగ్గురులో ఎవరైతే ఇద్దరు ఫస్ట్ నాకు ఇన్స్టాలో ఉన్న నా ప్రొఫైల్లోకి వెళ్ళి అక్కడ మెసేజ్ అని వస్తుందన్నమాట. అందులోకి వెళ్ళి అక్కడ నాకు హాయ్ అక్క అని పెట్టండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. అక్కడ మీ పూర్తి అడ్రస్, మీ ఫోన్ నెంబర్ పెడితే నేను ఒక్కసారి ఈ మాట ముఖ్యంగా వినండి, నేను అడ్రస్ పెట్టిన వెంటనే పంపించేయలేను. సారీ కొనేస్తాను, అన్నీ చేసేసి పెట్టేస్తాను. కానీ ఎవరో ఒకరు మా పిల్లల్లో ఎవరో ఒకరు వెళ్ళి డిటీడీసీకో లేకపోతే ఎక్కడికైనా వెళ్ళి వాళ్ళు వెయ్యాలి. వాళ్ళు అసలు పొద్దు నుంచి రాత్రి వరకు చాలా బిజీగా ఉన్నారు, బిజీగా ఉంటారు. కాబట్టి నేను 4-5 రోజుల్లో ఖచ్చితంగా అయితే వేసేస్తాను. వేసే ముందు మీకు ఫోటో పెడతాను. దగ్గైతే చంపేస్తుంది నన్ను. మళ్ళీ చెప్తున్నా, SK cooking sister, Sunitha Reddy sister, Jonnadula Lakshmi sister, ఓకేనా? ఎందుకంటే లాస్ట్ టైం చాలా పెద్ద పొరపాటు చేశానంటే, పొరపాటు మీన్స్ మీరు ముందు నుంచి నా సబ్స్క్రైబర్స్ కామెంట్స్ పెడుతున్నారు, ఎంతో పెద్ద ఓవర్ యాక్షన్ చేసి ఎవరు ముందు పెడతారో అన్నట్టు బిహేవ్ చేశాను. అలా కాదు, నాకైతే ఫస్ట్ నుంచి ఒక 15 మంది సిస్టర్స్ ఎప్పుడు నాకు సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. సో ఈ ముగ్గురు సిస్టర్స్ అయిపోతే నెక్స్ట్ మంత్ అయితే కొంచెం తక్కువే వస్తుంది, పెద్దగా ఈసారి ఈ నెల వ్యూస్ ఏమి లేవు.
లాంగ్ వీడియో పెట్టినా పెద్ద వ్యూస్ లేవు. షార్ట్ వీడియో ఏమో నేను బిజీ అయిపోవడం వల్ల పెట్టుకోలేకపోయాను. నెక్స్ట్ మంత్ ఒకరికే ఇవ్వగలను. సో నేను ఇక్కడ నుంచి కష్టపడి సేమ్ ఇప్పుడు ఇద్దరికి ఇస్తున్నాను కదా, దేవుడి దయ మీ దయ ఉండి ఒక ఐదుగురికి పంపించేటట్టు అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ సారీస్ ఎలా ఉన్నాయో కింద నాకు కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. మీరుండబట్టే ఈరోజు నేను ఇంత హ్యాపీగా ఉన్నాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ కావాలి. నేను మన స్టోరీ చెప్పాను కదా, అది పార్ట్ కూడా అయిపోయింది. నెక్స్ట్ పార్ట్కి కొంచెం టైం పడుతుంది అనమాట, పిల్లలు హాలిడేస్లో ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే షార్ట్ వీడియోస్ ఏమీ తీసుకోవట్లేదు. సో కొన్ని మొన్న శారీ చాలా బాగుందని చెప్పారు అక్క, శారీ బాగుంది బ్లౌజ్ బాగుంది అని చెప్పారు కదా. ఒక్క నిమిషం లైన్లో ఉండండి, ఎక్కడికి వెళ్ళొద్దు. యాక్చువల్లీ ఆ వీడియో మార్నింగ్ టైం తీస్తే చాలా బాగా వచ్చేది, కానీ లక్కీ చాలా బిజీగా ఉండటం వల్ల నైట్ టైం తీయాల్సి వచ్చింది. ఈసారి అయితే ఇంకొక వీడియో తీస్తాను. ఈసారి మీరు ఆల్రెడీ ముందే చూసేశారు నార్సింగ్లో తీసుకున్నానని చెప్పి. ఈసారి కొంచెం బ్లౌజ్ మోడల్ మారుద్దామని చెప్పి అనుకున్నాను అనమాట. ఎప్పుడు ఏదో ఓల్డ్ ఫ్యాషన్ లాగా వేసుకుంటున్నానని చెప్పి పాత ఫ్యాషన్కే వచ్చేసాను. బ్లౌజ్ వచ్చి ఇక్కడ ఒక బొటిక్లో కుట్టిస్తాను. మీకు నచ్చితే ఏం బొటిక్ అని చెప్తే నేను కింద కామెంట్ చేస్తే చెప్తాను. ఇది వచ్చి బ్లౌజ్ అనమాట. హ్యాండ్స్ వచ్చి కొంచెం పఫ్ టైప్లో పెట్టుకొని షార్ట్ పెట్టుకున్నాను. మరి ఇక్కడికి లాంగ్ అయిపోతుంది, మడత పడుతుంది అని చెప్పేసి ఇక్కడ వరకు. కానీ బాగుంది, ఏమి పొట్టిగా కాదు మరీ పొడుగుగా కాదు, చాలా బాగుంది. ఈ కిందనేమో ఈ డిజైన్ ఇచ్చాను అనమాట. ఇట్లా దీన్ని ఏమంటారో తెలీదు, ఇట్లా ఈ ముగ్గు టైపు డిజైన్ ఇచ్చాను. ఫ్రంట్కి అయితే డీప్ బాగానే పెట్టాను అనమాట. కొంచెం బాగా సారీ అందంగా మనం కూడా బాగా కనిపించాలని చెప్పేసి బ్యాక్ ఉక్సులు పెట్టుకున్నాను. చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది, ఎందుకంటే పెట్టుకునేటప్పుడల్లా మా ఆయన గారినో మా పిల్లల్లో ఎవరో ఒకరు హెల్ప్ తీసుకోవాల్సి వస్తుంది అనమాట. అని చెయ్యందే వరకు అయితే పెట్టేసుకుంటున్నాను. కొంచెం థ్రెడ్ కట్టేటప్పుడు వీటి పిల్లలకి పిలాల్సి వస్తుంది, తప్పదు. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు కట్టానంటే మళ్ళీ ఎప్పుడు కడతాను కాబట్టి ప్రాబ్లం లేదు. సో ఇదన్నమాట ఆ రోజు కట్టుకున్న సారీ ఇది. ఇంకా కొన్ని బ్లౌజెస్ శారీస్ ఉన్నాయి సేమ్ ఇలా ఈ మోడల్ కుట్టిస్తున్నాను నేను, ఎందుకంటే అవి ఎక్కడైనా పార్టీ వేర్కే వేసుకోవడానికి అవుతుంది కాబట్టి. సో ఒక్కసారికి ఇలా వేసుకుంటే ఏం ప్రాబ్లం లేదని కుట్టిస్తున్నాను. రేపటి నుంచి ఆ వీడియోస్ చేస్తాను, వాటితో వీడియోస్ చేస్తాను. నెక్స్ట్ అబ్బా ఒక్క నిమిషం లైన్లో ఉండండి, ఏం అంత మరపు వచ్చింది, ఆగండి చెప్పడం మర్చిపోయాను. ఇది వచ్చి ఈ మెడలోకి సెట్లు, మీరు నేను వీడియోస్లో వేసుకుంటాను చూద్దురు. ఎస్కే కృష్ణా జ్యువెలరీస్లో తీసుకున్నాను, గోల్డ్ కాదు, బట్ చాలా అంటే చాలా బాగుంది. చాలా రిచ్ లుక్ అనమాట, చాలా డిగ్నిటీగా కూడా ఉంది ఇది.
ఇది వచ్చి ఈ ఆఫర్లో తీసుకున్నాను, చెప్తాను కాస్ట్ చెప్తాను. ఈ గొలుసు ఎలా ఉంది, అన్నిటి మీదకి అన్ని కలర్స్ ఉన్నాయి. ప్రతి ఈ మధ్యన తీసుకున్నవన్నీ ప్లెయిన్ శారీసే కదా, వాటికి ఇది ప్రతిదానికి మ్యాచ్ అయిపోతుంది అనమాట. కాకపోతే బ్యాడ్ లక్ ఏమిటంటే చెవులీలు రాలేదు, కానీ ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకుందాం, కొంచెం బడ్జెట్ చూసుకొని ఏదో కలర్ తెప్పించుకుందామని చెప్పేసి అనమాట. ఓన్లీ ఇదే తీసుకున్నాను. ఇది కూడా సేమ్ కృష్ణా జ్యువెలరీస్లోనే తీసుకున్నాను, ముత్యాల సెట్ అనమాట. ఇట్లా ప్లెయిన్ శారీస్ వాటికి బాగుంటుందని చెప్పేసి. ఇది మీకు కనిపిస్తుందో లేదో ఏమిటో, కావాలంటే ఫొటోస్ పెడతానులేండి, ఫొటోస్. ఇగో ఇది ఒకటి తీసుకున్నాను. దానికి వచ్చేసి చెవులీలు వచ్చాయి, ఇట్లా ఈ చెవులీలు వచ్చాయన్నమాట. ఇదే మీకు చూపించడం మర్చిపోయాను నేను. అదను బాగుందా? అమ్మయ్య, మీకు చెప్పాను, నాకు కడుపు నిండిపోయింది అంతే తెలుసా. మీరు కూడా ఏం కొనుక్కున్నారు కింద కామెంట్ చేయండి. సంక్రాంతికి ఎవరెవరు బట్టలు కొనేసుకున్నారో కామెంట్ చేయండి. బట్టలు కొనేసుకున్న తర్వాత బ్లౌజులు కుట్టించుకున్నారు లేదో ఇస్తున్నానా లేదో తెలీదు. మొన్న నాకు నల్ల పూసలు అంటే ఇష్టం అనమాట. సింపుల్గా ఉండే నల్ల పూసలు అంటే ఇష్టం, బంగారంలు కాదు లేవు. అయితే గోల్డ్ కాదు ఇది, పిజ్మో కంపెనీ నుంచి 1+2 ఆఫర్ అంటే తెప్పించుకున్నాను అనమాట. ఇప్పుడు మెడలో వేసుకున్నాను, 550 రూపీస్ పడింది. కానీ బాక్స్ వచ్చేసరికి దీంట్లో సింగిల్ పీసే ఉంది. భలే కోపం వచ్చేసింది నాకు, పిచ్చ కోపం వచ్చింది. 1+2 అంటే తీసుకున్నాను, ఎందుకంటే నేను ముందు కంపెనీది కూడా వాడేదన్నమాట. ఆ కంపెనీ పేరు ఏమో గుర్తొచ్చేది నాకు, ఈ కంపెనీ పేర్లు గుర్తులేవు, కాకపోతే ఫొటోస్ పెట్టమంటే పెడతాను. సో నాకు నల్ల పూసలు నా దగ్గర కొంచెం మంచి కలెక్షనే ఉంటుందన్నమాట. ఇదొకటి నల్ల పూసలు, మీకు కనిపిస్తుందో లేవటో. ఇదొకటి నల్ల పూసలు, ఇదొకటి ఇట్లా. ఇది కూడా 1+1 ఆఫర్లో తీసుకున్నాను. ఇది ఆర్డర్ పెడితే ఇది వచ్చిందనమాట. శారీస్ మీదకి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలా తీసుకుంటే దీనికి మాత్రం ఇంకా ఉన్నాయి నల్ల పూసలు. ఇంకొకటి ఏంటంటే మొన్న జుడియోకి వెళ్ళాను, బాబుకి ప్యాంట్ కొనడానికి వెళ్ళినప్పుడు 150 రూపీస్ పడింది. ఏదైనా జీన్స్ టీషర్ట్స్ అట్లా వేసుకున్నప్పుడు వేసుకుందామని చెప్పేసి ఇది ఒక సెట్ కొన్నాను. 150 రూపీస్ అంత పడిందండి. 150 ఎంతో ఏమిటో ఏమీ గుర్తుండి సావదు. ఇది ఎలాగా ఇలాగ అనుకో, ఇలా ఇదనమాట. జీన్స్ మీద టీషర్ట్స్ అట్లా వేసుకున్నప్పుడు కొనుక్కుందాం, 150 రూపీస్ పడింది ఇది. ఇది ఒకటి తీసుకున్నాను. నాకు చిన్న చిన్న ఐటమ్స్ అంటే భలే ఇష్టం. పెద్దగా పెద్ద పెద్ద ఐటమ్స్ అవేమీ వేసుకోను. చిట్టు తల్లి, నేను ఇక్కడ కష్టపడి చెప్తున్నాను. సో అలా జరిగిందనమాట. కనిపిస్తుందా? నల్లపూసలు బాగున్నాయా? బాగుంటాయి. కంపెనీ కూడా బాగుంటుంది, మంచి కంపెనీ. ప్లస్ 1+2 అంటే ఆర్డర్ చేశాను, ఒకటే వచ్చింది. అప్పుడు కూడా మా ఆయన ఉండగానే వచ్చింది, శుభ్రంగా తిట్టి పడేశాడు. సరే అయిపోయింది. ఇక్కడ ఎర్రగడ్డ మార్కెట్ ఎంతమందికి తెలుసు? తెలిసిన వాళ్ళకి కింద కామెంట్ చేయండి.
చాలా సంవత్సరాల తర్వాత ఎర్రగడ్డ మార్కెట్కి వెళ్ళాం. ఒకప్పుడు మేము పటాన్చెరు బీరంగూడలో ఉన్నప్పుడు ఎర్రగడ్డ మార్కెట్కి వెళ్ళేవాళ్ళం. అప్పుడు మా బడ్జెట్ అదేనమాట. సో ఈసారి ఏం చేశానంటే ఎర్రగడ్డ మార్కెట్ మా చిన్నోడు తెగ మమ్మీ ఎర్రగడ్డ మార్కెట్లో అవి దొరుకుతాయి ఇవి దొరుకుతాయి మమ్మీ అంటేని వాడిని తీసుకొని వెళ్ళాను. అక్కడ స్వెటర్స్ తీసుకున్నాను నేను, నా కోసమే స్వెటర్స్. జీన్స్ మీదకి శీతాకాలంలో బాగుంటుందని జీన్స్ మీదకి స్వెటర్స్ తీసుకున్నాను అనమాట. ఇదొకటి, సెకండ్ది, థర్డ్ది, మూడు, థర్డ్ది ఎందుకు, 4, 5 నా కోసమే తీసుకున్నాను. ఎంత పడిందో చెప్తాను ఆగండి. 4, ఇదొకటి, 5. నా స్వెటర్లు వచ్చి 200 రూపాయలే పడింది అనమాట. కాబట్టి నేను 5 స్వెటర్లు తీసుకున్నాను. అది కూడా జీన్స్ మీద బాగుంటుంది. ఈ శీతాకాలం అయిన తర్వాత లోపల దాచేయవచ్చు కదా, బాగుంది కదా. సో ఇట్లాగ 200 రూపీస్కే తీసుకున్నాను. ఇంకా మా ఊర్లో చెల్లి వాళ్ళు ఉన్నారు, మా చెల్లి వాళ్ళకి స్వెటర్లు తీసుకున్నాను. ఈ స్వెటర్స్ తీసుకున్నాను. బాగా ఊర్లో చలి కదా, ఒక చెల్లికి ఇది, ఒక చెల్లికి ఇది తీసుకున్నాను. ఇది మాత్రంకి 450 రూపాయలు ఎంత పడింది. ఇది కొంచెం 450 అంత 500 పడింది ఇది. ఈ రెండు వాళ్ళకి తీసుకున్నాను. మా చిన్నోడేమో ఇలాంటివి తీసుకున్నాడు, జర్కినీ టైప్ తీసుకున్నాడు, 4 తీసుకున్నాడు. ఇది ఎంత పడిందో పెద్దగా నాకు ఐడియా లేదు, కానీ మంచి ఎక్కువ కొంచెం ఎక్కువగానే పడింది అనమాట. నావే 200 పడింది. సో ఇవి అక్కడ ఇవి షాపింగ్ చేసింది ఇవే అనమాట. ఎక్కడి నుంచి, ఎర్రగడ్డలో నుంచి. నేను తక్కువలో తీసుకున్నా కొంచెం మంచిగా అంటే కలరు బాగా డిగ్నిటీగా ఉన్న కలర్సే తీసుకుంటాను. ఇంకేం షాపింగ్ చేస్తాను, అసలేం షాపింగ్ ఉంది చెప్తాను ఆగండి. ఇంకైతే ఏమీ లేవు. మా చిన్నోడు చిన్నప్పుడు బాగా ఇలాంటి పెరుగే, ఇలా మేగడున్న పెరుగు తోడు పెట్టేదాన్ని అనమాట. వాడి కోసమే పెట్టేదాన్ని. బాగా ఇష్టంగా తినేవాడు. ఎంత ఇష్టంగా అంటే చెప్పాలంటే ఈ పెరుగు తినేవాడు చాలా లంపుగా తయారయ్యాడు. చాలా అంటే భలే భలే ఉండేవాడు అనమాట, బూరు బుగ్గలేసుకొని. ఇప్పుడు కాలేజీకి వచ్చిన నుంచి ఇలాగా తయారయ్యాడు. బాగా కాచుకున్న తర్వాత చల్లారిపోకూడదు. అంటే నేను చేసేది రేపు పెరుగైన తర్వాత కూడా మీకు చూపిస్తాను. నేనైతే గోరువెచ్చగా ఉన్నప్పుడే కొంచెం పెరుగు, మనం ఏ పెరుగైనా సరే తీసుకోవచ్చు, పెరుగు ఇందులో వేసేసి 2 సార్లు అటు ఇటుగా వాటిని తొరపాలన్నమాట. ఎంత బాగా వస్తుందంటే మామూలుగా అయితే చాలా బాగా వస్తుంది. ఇట్లాగ 2 సార్లు తొరుపుతా అన్నమాట. రేపు పొద్దున్న అయ్యేసరికి వీడియో చూపిస్తా ఎంత బాగుంటుందో అసలు.
ఇంకా వాడికి తెలీదు ఈరోజు పెరుగు తోడు పెడుతున్నానని. వాడికి భలే అంటే భలే ఇష్టం మా చిన్నోడికి. అంతే సింపుల్. దీనికి మూతేసేస్తాను. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఉంది కదా, 2 గిన్నెల్లో తోడు పెడతా, తొందరగా అయిపోద్ది వాడికి. ఈ పెరుగు ఉందంటే వాడు రోజుకి వాడు పెరుగు ఓపెన్ చేసి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసుకొని దీంట్లో కొంచెం షుగర్ వేసుకొని తినేస్తూ ఉంటాడు. అబ్బా నా చెప్పాలంటే ఈ పెరుగు తోడు పెట్టడానికి కూడా వాడే అసలు ఫుడ్ అన్న మాట మర్చిపోయాడు అనమాట. అలా అని చెప్పి ఏదో బిజీగా ఉన్నాడని కాదు, ఫుడ్ మానేశాడు తింటాం. ఇప్పుడు ఎందుకు తినడం నేను చూస్తాను. మీలో ఎంతమందికి ఇట్లా రోజు పెరుగు తోడేసుకుంటారో కింద కామెంట్ చేయండి. నేను ఒకప్పుడు ఇలాగ పాలు తీసుకొని పెరుగు తోడేసి నెయ్యి చేసేదాన్ని. నెయ్యి కూడా భలే పూసలు పూసలుగా వచ్చేదన్నమాట. శీతాకాలం కాబట్టి పొద్దున్నే అయిపోదు, కొంచెం 8 to 9 అవుతుంది పెరుగు అంతా గడ్డ కట్టేసరికి. దీంట్లోనే ఉంచేద్దాం, ఫ్రిడ్జ్లో పెట్టడానికి బాగుంటుంది. దీంట్లో నేను ఇడ్లీ నానబెడతాను, మీకు తెలుసు కదా, టప్పర్ వేర్లో. ఇక్కడే ఉంచేద్దాం. మీకు ఇంకో నేను కొన్ని వస్తువులు తీసుకున్నానని చెప్పాను కదా, ఇప్పుడు చెప్తా ఆగండి ఏమేమి తీసుకున్నానో ఏమేమి చేశాను అని. ఓకే, దీన్ని ఇప్పుడు మూత పెట్టేస్తా. సక్సెస్ఫుల్గా రేపు పొద్దున్న ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. కనిపిస్తుందా? అయ్యో ఏమిటో ఎంత నాకు ఈ వీడియో ఎలా సెట్ చేసుకోవాలో కూడా తెలీదు. రెడీ రేపు పెరుగు కోసం రండి, నేను ఏమేమి కొనుక్కున్నాను చూపిస్తా. నేను మా ఆయన ముంబైలో ఉంటారు కదా, తను వేరే రూమ్ తీసుకున్నారనమాట. రూమ్ తీసుకుంటే కొన్ని సామాన్లు కావాలి అని చెప్పి అన్నారు అని చెప్పేసి నేను ఇంట్లో ఉన్న 2 లీటర్స్ కుక్కర్, నాకు ఏది ఎన్ని లీటర్లో కూడా తెలీదు. దాని షేప్ బట్టి ఇది మనది, ఇది చిన్నది, ఇది పెద్దది అని నేను అనుకుంటాను. అయితే తను తీసుకెళ్ళిపోయారు కదా, పప్పు పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఫ్లిప్కార్ట్లో కుక్కర్ ఆర్డర్ పెట్టారు. అక్కడ పిక్ చూస్తే లీటర్ అని ఉంది. లీటర్ అంటే నేను సేమ్ అంతే కావాలా, ఆ పిక్కులు ఏమో పెద్దగా కనిపించింది. ఇది ఆర్డర్ పెట్టుకున్నాను, చూడండి ఎంత చిన్నది వచ్చిందో. ఎవరికో ఒక్కరికి మాత్రం అన్నంకి సరిపోయేటట్టు వచ్చింది. అయితే ఈరోజు డెలివరీ వచ్చిందనమాట. మా ఆయన ఏమో కుక్కర్ చూసి పచ్చి బూతులు అనుకున్నారు, నీకేమీ తెలీదు, నీకు ఎందుకు ఆర్డర్ పెట్టావని చెప్పేసి. ఇగోండి, ఇది వచ్చి 620 ఎంతో పడింది. ఈ కుక్కర్ నేమ్ వచ్చి, కంపెనీ నేమ్ వచ్చి కళ్యాణ్ అనమాట. 650 660 పడింది ఇది. ఈ విషయంగా ఫుల్గా తిట్టారు నన్ను మా ఆయన గారు, నేను చేసి ఎందుకు నువ్వు అనవసరంగా చేసావని చెప్పి, బుక్ చేసావని. ఒక 100 200 గురించి ఆలోచించకపోతే పక్కనే ఉన్న పీజియన్ కంపెనీకో ప్రెస్టేజ్ కంపెనీకి వెళ్ళి కొనుక్కునే వాళ్ళం కదా, ఎందుకు అంత కంగారు అని చెప్పి దీనికోసం తిట్టారు. ఓకేనా, అయిపోయింది. మొన్న ఎర్రగడ్డ మార్కెట్కి వెళ్ళామన్నమాట.
ఎర్రగడ్డ మార్కెట్లో ఇడ్లీ స్టాండ్ తీసుకున్నాను. నా దగ్గర చాలా పెద్దది ఉంది, ఇంకోటి చిన్నగా ఉంది. ముగ్గురు సరిపోయేటట్టు ఉంది, లేదా 10 మంది సరిపోయేటట్టు ఉంది. ఆ ముగ్గురు సరిపోయేటట్టు ఏమో 2 సార్లు పెట్టాల్సి వస్తుంది. సో అక్కడికి తీసుకున్నాను ఇడ్లీ స్టాండ్. 6 గిన్నెలు వచ్చాయి. అంటే చెరొక 5 5 ఇడ్లీలు వస్తాయి, 6 6 ఇడ్లీలు వస్తాయి. ఇది మాకైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇది వచ్చి దీన్ని 850 రూపాయలు చెప్తే 600 రూపాయలకి అడిగాము. ఈ గిన్నె ఒకటి తీసుకున్నాను మన ఎర్రగడ్డలోనే. అశ్విని దీని పేరు, దీని కంపెనీ పేరు వచ్చి అశ్విని. అంటే ఐఎస్ఐ మార్కో కాదా కాదు, మామూలుగా ఇడ్లీకే కదా అని చెప్పి 600 రూపాయలకి ఇది తీసుకున్నాను. ఏం చేశానని చెప్తా. మీకు తెలుసు నేను 10,000 రూపాయలు ఇంట్రెస్ట్ కడతానని చెప్పి 10,000 రూపాయలు ఇంట్రెస్ట్కి తీసేసాను. 5,000 రూపాయలు మా ఆయనకి ఇచ్చాను. 2,000 పెట్టి మా పెద్దోడికి ఎప్పుడూ కుట్టించామన్నమాట. బంగారందే, కాకపోతే కల్తీ బంగారం అనుకుంటా, అది కొంచెం బ్లాక్ అయిపోయిందనమాట. వాడికి ఈ నెల గుర్తుగా ఉంటుందని చెప్పి ఒక 2,000 పెట్టి వాడికి చిన్న చెవి పోగు కొన్నానమాట. ఇంటికి ఒక 3,000 రూపీస్ సామాన్లు తెచ్చాను. శారీస్ మన శారీస్ అన్నిటికీ 2,000 రూపీస్ అయ్యింది. ఇంకా కొంచెం ఉన్నాయన్నమాట, ఏమంటే అవి దాచుకుంటాను, ఏవైనా అవసరం అయితే పనికి వస్తుంది కదా. రేపు ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు బాలు ఫోన్పే చెయ్యని అనక్కర్లేదు కదా. నా మట్టుకు నేను కొంచెం దాచుకున్నాను, చిట్టి అమౌంట్ కొంచెం దాచుకున్నాను అనమాట. అమ్మయ్య, నేనైతే ఏది దాయకుండా అంతా చెప్పేస్తాను, మీకు నా విషయం తెలుసు. ఎందుకంటే నాకు దాచుకోవాల్సిన పని లేదు, ఎందుకంటే మీరు నా చెల్లెళ్ళు, నేను మీ అక్కని, దాచుకుంటే ఏం రాదు. ఇంకొక విషయం ఏమిటంటే, ఒక సిస్టర్, అక్క మీరు యూట్యూబ్ ఛానల్ ఎలా చేస్తారు, యూట్యూబ్ ఎలా చేస్తారు, నాకు మానిటైజేషన్ అవ్వలేదని చెప్పి కామెంట్ పెట్టింది. నేను ఈ విషయంగా నాకు ఏమీ పరిజ్ఞానం అయితే దీంట్లో ఏం లేదు. కాకపోతే నేను ఇప్పటి వరకు చేస్తున్నది చాలా సింపుల్ ట్రిక్లో చేస్తాను రా. సో నీకు అదంతా ఒక వీడియోలో మీకు చెప్తాను నేను ఎలా చేస్తున్నాను అని చెప్పేసి. అంటే పెద్ద పెద్దగా ఊహించేసుకోవద్దు, నేను ఏదేదో నేర్చేసుకున్నాను, ఏవేవో చేసేస్తున్నాను అని చెప్పి ఏమనుకోవద్దు. చాలా సింపుల్ మెథడ్ నేను చేసేది మీకు నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. నెక్స్ట్ ఏంటి, ఎట్లా ఉంది ఈరోజు ఈ డ్రెస్? మన నార్సింగ్లో తీసుకున్నాను కదా, కాకపోతే ఈ కలర్ ఇక్కడ అంటున్నట్టు అనిపిస్తుంది అనమాట. కొంచెం మొత్తం ఒక్కటే ఇది వచ్చినట్టుంది, బట్ చాలా కంఫర్ట్గా ఉంది, చాలా బాగుంది. ఓకే, ఇప్పుడు కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to 143 besties vlogs అండి. మీరు ఎప్పుడు నా వీడియోస్ని ఇలాగే చూడాలి. మా ప్రిన్సీ గారు చూస్తున్నాడు. ఇప్పుడు ఇలాగే చూడాలి, ఇలాగే ఆదరించాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన కుదరదు. లాంగ్ వీడియో చూడాలి, లాంగ్ వీడియో చూసి లైక్ చేయాలి. నెక్స్ట్ అంటే ఈ నెల అయితే, అంటే కిందటి నెలది ఈ నెల పడుతుంది కదా డబ్బులు. కిందటి నెల కొంచెం మంచి వీడియోస్ పోస్ట్ చేయడం వల్ల నాకు ఈ నెల కొంచెం ఎక్కువ వచ్చాయి. బట్ ఈ నెల అయితే నెక్స్ట్ మంత్ అయితే తక్కువే వస్తుంది. ఒక సిస్టర్కే నేను చీర పంపించగలను. మీరు ఇంకా నాకు సపోర్ట్ చేస్తే, అంటే నాకు 60,000 మంది ఫాలోవర్స్ ఉన్నారే కానీ లాంగ్ వీడియో పోస్ట్ చేస్తే 5K కూడా వెళ్ళడం చాలా కష్టమైపోతుంది. ఎక్కడ ఏం ఫాల్టో నాకైతే ఏం తెలీదు. నాకు తెలిసిన వాళ్ళందరూ అయితే చూస్తున్నారు, ఎక్కడ మిస్టేక్ జరుగుతుందో, ఎందుకు యూట్యూబ్ వాడు వదలటం లేదో అన్నది నాకైతే తెలీదు. అండ్ ఈ నెల అయితే చాలా షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్ చాలా తక్కువ చేశాను అనమాట. సో తప్పదు, ఇప్పుడు మనం కష్టపడిన దాన్ని బట్టే మనం డబ్బులు ఆశించాలి. సో నేను ఈ 2 డేస్లో కొంచెం మంచి మంచి వీడియోలు చేసి పెడతాను, షార్ట్ వీడియోస్ కూడా మీరు అందరూ చూడాలి. మా ఒక్క మీ నా సోది మాటలు మీరే కాకుండా మీ వాళ్ళందరూ వినాలంటే వాళ్ళతో చెప్పండి. నాకు 143 besties అని ఒక అక్క తెలుసు. ఆ అక్క ఎంత తలనొప్పి తెచ్చే మాటలే మాట్లాడుతుంది. మాకే కాదు తలనొప్పి మీకు కూడా రావాలి అంటే ఆమె ఛానల్ ఇది. ఈ వీడియోస్ చూడండి, ఈ షార్ట్స్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఒక లైక్ ఇమ్మనండి, ఒక కామెంట్ ఇమ్మండి, నచ్చితే షేర్ చేయమనండి. కానీ దయచేసి లాంగ్ వీడియోస్ చూడండి. ఒక సిస్టర్ నాకు కామెంట్ పెట్టారు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి రిక్వెస్ట్గా మాట్లాడతావు, కామెంట్ పెడితే ఆన్సర్ ఇవ్వవా అని చెప్పి నాకు పెట్టారు. సిస్టర్ మీరు నిన్న కాక మొన్న వచ్చినట్టున్నారు. నా సంగతి మా సిస్టర్స్ అందరికీ తెలుసు. నేను ప్రతి ఒక్క వీడియోకి రిప్లై పెట్టకపోయినా లైక్ కొడతాను, ఖచ్చితంగా లైక్ కొడతాను. నేను ఒక 5 వీడియోలు నార్మల్గా చేసిన 6వ వీడియోలో నాకు ఎవరెవరు ఏమేమి కామెంట్స్ పెట్టారో వాళ్ళకి ఆన్సర్ ఇస్తాను. మీరు నన్ను అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నేను ఇంటి పని, వంట పని, పిల్లల పని, నా డాగ్స్ పని, నెక్స్ట్ నా యూట్యూబ్ పని, నా ఇన్స్టా పని, నా వీడియోస్ కోసం రెడీ అవ్వటం, ఒక్కొక్కసారి బయటకు వెళ్ళాల్సి వస్తే బయటకు రావటం, ఇవన్నీ నేను కనీసం నాకు ఒక 10 చేతులు ఉండాలి సిస్టర్. మీరు కూడా చేసుకుంటారు, నేను కాదని చెప్పట్లేదు. నేను కొంచెం ఎక్కువగా చేస్తాను, అంటే అవసరం లేని పని కూడా తవ్వుకుంటుంటాను అనమాట. సో నా వంతుగా ఎవ్వరు కామెంట్ పెట్టినా నాకు వెంటనే నోటిఫికేషన్ రాగానే వెళ్ళి లైక్ కొడతా. అంటే మీరు పెట్టిన దానికి నేను చూశాను, thanks అని చెప్పి ఒక లైక్, ఒక సింబల్ పెడతాను సిస్టర్. దయచేసి నేను ఎవరికి మాత్రంకి ఆన్సర్ ఇవ్వట్లేదు అనుకోవద్దు. నా గురించి నా పాత సిస్టర్స్ ఎవరినైనా అడగండి, అందరూ చెప్తారు నా గురించి. నేను అందరినీ ఎవరిని మర్చిపోను. మిమ్మల్ని మర్చిపోతే నాకేముంది, నాకేమైనా ఉందా? మిమ్మల్ని మర్చిపోతే నాకేమొస్తుంది? తిరుగు నాకు నష్టమే. చిచి దీనికి ఒళ్ళంత పొగర్రా అంటారు. ఒకవేళ అనుకున్న అనుకోపోయినా మీరే మీ సపోర్ట్ వల్లే నేను ఇప్పుడు వరకు వచ్చాను అన్నా, ఇంకా ముందుకెళ్ళాలి అన్నా నేను ఎప్పుడు గ్రేట్ కాదు, మీరే గ్రేటు. ఎందుకంటే మీరు చూస్తున్నారు కాబట్టి నాకు ఏదో ఒక పావలా వస్తుంది. మీరే కనుక చిప్పో అంటే నేను ఎంత, నా బతికి ఎంత చెప్పండి. సో నేను ఎవరిని కూడా కామెంట్కి ఆన్సర్ ఇవ్వలేదని మాత్రం అనుకోవద్దు. నేను అందరికీ ఇస్తాను, అందరు ప్రతి ఒక్కరికి ఇస్తాను. అందుకే కొన్ని సమయంలో అంటే టైపింగ్ చేసి నాకు యాక్చువల్లీ స్పెట్స్ ఉండాలన్నమాట. ఒక్కొక్కసారి స్పెట్స్ ఎక్కడ పెట్టేస్తాను కూడా తెలియదు. మీరు పెట్టిన మెసేజ్ చదువుతాను కానీ ఆ స్పెట్స్ కోసం వెతుక్కోవాలి. ఆ స్పెట్స్ తెచ్చుకొని మీకు టైప్ చేసి పెట్టే అంతలోపు దీనికోసం మర్చిపోతాను. అబ్బో తలప చెప్పండి. అందుకనే లేట్ అవుతుంది కానీ నేను అందరికీ ఆన్సర్లు ఇస్తాను. ఓకేనా? అందరికీ బాయ్. మరి హ్యాపీ క్రిస్మస్ అండి. మీరు క్రిస్మస్ బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మళ్ళీ మంచి వీడియోతో నేను రేపు వస్తాను. ఓకేనా? బాయ్. అక్కని మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఎక్కువ ఇంకొకసారి చెప్పానంటే నా మూతి పగలగొడతారు నాకు తెలుసు.